మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు తురక అమర్నాథ్. నేను తిరుపతి అలిపిరి శ్రీవారి పాదాల నుంచి కనకదుర్గమ్మ గుడి వరకు వడ్డర జాతిని ఎస్టీ జాబితాలో చేర్చాలి, వడ్డర రిజర్వేషన్ వడ్డర్లకి ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలని ఒక మహాపాదయాత్ర చేపట్టడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు వచ్చింది తొమ్మిది వందల అరవై కిలోమీటర్ల నడక మార్గంలో రావడం జరిగింది. నడక మార్గంలో మా వడ్డర పల్లెలకంతా వెళ్తూ మా వడ్డర జాతినంతా చైతన్యం చేస్తూ ఏదైతే కులగణన చేపట్టే ప్రభుత్వం అనుకుంటుందో ఆ కులగణనలో వడ్డర్లంతా కూడా ఎంత స్ట్రెంత్ ఉందో తెలియాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో వడ్డర వడ్డర అని చెప్పాలని చెప్పి అది చైతన్యం చేస్తూ, రెండోది వడ్డర్లకి ఎస్టీ రిజర్వేషన్ ప్రధానమైనదిగా డిమాండ్ గా ముందుకు తీసుకురావడం జరిగింది. ఎస్టీ రిజర్వేషన్ అనేది మేము కొత్తగా అడిగిన సందర్భం కాదు. పంతొమ్మిది డెబ్బై నాలుగులో వడ్డర ఎస్టీ, పంతొమ్మిది డెబ్బై నాలుగు వరకు వడ్డర ఎస్టీగా ఉన్నాం. ఆ హక్కుని ఒక ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే కోల్పోయాం. మిగతా పదమూడు రాష్ట్రాల్లో ఎస్టీలుగా ఉన్నాం, ఐదు రాష్ట్రాల్లో ఎస్టీలుగా ఉన్నాం. మిగతా రాష్ట్రాల్లో డిఎన్టీగా, ఎస్ఎన్టీగా, జేఎన్టీగా పిలువబడే మేము ఆర్థికంగా, సామాజికంగా, విద్యపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వెనకబడిన రాష్ట్రంలో ఏదన్నా వడ్డర్లు ఉన్నాయంటే కేవలం ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే. నేను ఒకటే మనం చేస్తున్నా, ఈ రాష్ట్రంలో దేశంలో అనేక కట్టడాలు కావచ్చు, శాశ్వత కట్టడాలు కావచ్చు, విదేశాల నుంచి వచ్చి చూపించే ఎర్రకోట కావచ్చు, ఇతరత్ర పెద్ద పెద్ద భవనాలు కావచ్చు, లేదా ప్రాజెక్టులు కావచ్చు, లేదా బావులు కావచ్చు, చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, అనేక రకాలుగా ఈ వడ్డీ జాతి సేవ చేసిన సందర్భమే. ఈ వడ్డీ జాతి అనేక రకాలుగా సమాజానికి సేవ సేవ చేశాం. కానీ వడ్డీ జాతి వెలుగు లేకుండా చీకట్లో బతుకుతున్నాం. ఇప్పటికి కూడా చీకట్లోనే బతుకుతున్నాం. పంతొమ్మిది నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. పంతొమ్మిది యాభై రెండు వరకు వడ్డీ జాతిని భారతదేశ పౌరులుగా గుర్తించిన సమాజం ఇది. పంతొమ్మిది యాభై రెండు వరకు భారతదేశ పౌరులుగా గుర్తించిన సమాజంలో బతికాం. ఇప్పటికి కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో రాజ్యాధికారంలో జాతి మా లేని జాతి ఏదైనా ఉందంటే వడ్డీ జాతి. నేను ఒకటే మనం చేస్తున్నా, మాకు ఏదైతే రావాల్సిన హక్కుగా ఉందో అది కోల్పోయాం. దాన్ని ఖచ్చితంగా తిరిగి సాధించుకునేంత వరకు ప్రాణాలైనా వడ్డీ సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పాలకులకు ఒకటే మనం చేస్తున్నా, అనేక రాజకీయ పార్టీలు మనం చేసుకుంటున్నాం, మా పెద్దలంతా అనేక ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు, కానీ మాకు న్యాయం జరిగిన సందర్భం లేదు. ఇప్పటికైనా ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ అయినా ముందుకొచ్చి వడ్డీ జాతి ఎస్టీ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించిన వ్యక్తులు ఖచ్చితంగా అండగా ఉంటాం. వడ్డీ జాతి ఎక్కడైనా నమ్మకంతో ఉంటాం. మా జాతిలో అన్ననైనా, తమ్ముడినైనా, చెల్లినైనా, తల్లినైనా పక్కకు పెట్టి ఆ నాయకుడితో పాటు ఆ పార్టీతో పాటు విశ్వాసంగా ఉండే జాతి ఏదైనా ఉంటే మేమున్నాం. మేము అనేక రకాలుగా అనేక సందర్భాల్లో కోరుకున్నాం. దయచేసి పాలకులారా మా పట్ల కొంచెం కనికరం కల్పించండి. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎక్కడ కానీ ఉన్నతమైన ఉద్యోగం లేదు, రాజకీయం లేదు. నూట డెబ్బై ఐదు నియో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఈ ఆంధ్రప్రదేశ్ ఉంటే ఒక్క పార్టీ కానీ ఒక్క నాయకుడు కానీ ఇదిగో వడ్డరా నీకు ఈ నియోజకవర్గం ఇస్తానని చెప్పలేకపోతే మా పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏంటి? మా పట్ల మీకు ఎందుకు ఇంత నిర్లక్ష్యం? నలభై లక్షల మందికి ప్రతినిధి లేకపోతే, నలభై లక్షల మంది లక్షల మంది గురించి చట్టసభల్లో మా సమస్యల గురించి మాట్లాడలేని నాయకులు లేకపోతే మేము ఏ విధంగా ఎదుగుతాం ఒక్కసారి ఆలోచించాలా? ఏ రాజకీయ నాయకుడైతే, ఏ పార్టీ అయితే వడ్డెర జాతికి ఇన్ని సీట్లు కేటాయిస్తున్నామని చెప్పి మాకు చెప్తుందో వాళ్ళు ఖచ్చితంగా విశ్వాసంగా నమ్మకంగా ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళ వెంట నిలబడి రెండు వేల ఇరవై నాలుగులో కూడా వాళ్ళకి అండగా నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ భగవంతుని కోరుకుంటున్నాం. ఉద్యమాన్ని దైవ సంకల్పంతో ముందుకు తీసుకెళ్తాం. రాబోయే రోజులు ఎంత దానికైనా, ఎంత పెద్ద ఉద్యమానికైనా వెనకాలని జాతిది. మేము బండలు కూడా పిండి చేసే శక్తి సామర్థ్యాలు ఈ భూమి పైన ఎవడూ కష్టపడలేని కష్టాన్ని మేము పడతాం. తల్లి, చెల్లి, బిడ్డ, తండ్రి అందరూ కూడా కష్టపడితే గానీ మా కుటుంబాలు జరిగే కష్టం. కాబట్టి దయచేసి పాలకులారా మాకు ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలి. ఇప్పటికన్నా పదమూడు కమిషన్లు మీరు రిపోర్ట్ చూడండి, ఆ రిపోర్ట్ ప్రకారం చేయండి. లేదా సత్యపాల కమిటీ ఒకటి ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించి ఖచ్చితంగా దాన్ని కొనసాగించి కేవలం నలభై లక్షల రూపాయలు మాత్రమే, నలభై లక్షల రూపాయలు ఫండ్ కాని వర్గాన్ని రిలీజ్ చేస్తే సత్యపాల కమిటీ రెడీగా ఉంది చేయడానికి. ఒక నలభై లక్షల మందికి నలభై లక్షలు కేటాయించలేకపోతే మా జాతి ఏ విధంగా బాగుపడుతుందో ఒకసారి ఆలోచించమంటున్నా. మేము ఒకటే మనం చేస్తున్నాం, మేము వృత్తిపరంగా బండ కొట్టుకునే వాళ్ళం లేదా కట్టడాలు కట్టేవాళ్ళం. వృత్తిపరంగా కూడా మాకు అన్యాయం జరిగింది. ఎక్కడ కానీ క్వారీలు కానీ, లేదా చెరువుల కట్టడాలు కానీ, లేదా ప్రాజెక్టుల కట్టడాలు కానీ రిజర్వేషన్ పూర్తిగా తీసేసిన సందర్భం అనేక రకాలుగా మాకు హక్కుగా ఉన్నది అన్ని కోల్పోయినాం. దయచేసి ఇప్పటికన్నా మా పట్ల విశ్వాసంతో కొద్దిగా మంచిగా ఆలోచిస్తారని చెప్పి మీకు కోరుతూ, మాకు రాజకీయంగా ఎవరైతే వెసులుబాటు ఇస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఇరవై నాలుగులో మా మా జాతి అంతా ఏ విధంగా విశ్వాసం నిలబడతామని చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై వడ్డెర, వడ్డెర్ల నాయకత్వం సాధిస్తాం, సాధిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జై.